రెడ్డి గారు ప్రజల కోసమే ఎన్నుకోబడిన ప్రజాపాలనన్న ఆలోచనతోని ఇలా గణతంత్ర దినోత్సవం రోజున నాలుగు సంక్షేమ పథకాలు ఏదైతే ఆనాడు మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారంటీలకు వెళ్ళి రెండు గ్యారంటీలు కన్ఫర్మ్ అయిపోయి అవి కంటిన్యూ అవుతూ ఉన్నాయి. వాటితో పాటు ఆరు గ్యారంటీలు అధికారికంగా ఇలా ప్రకటించడం జరుగుతూ ఉంది. 3 గంటలకు అధికారికంగా లాంఛనం జరుగుతూ ఉంది. ఏ రోజైతే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిల్లో, మాట ఇచ్చి మడవ తిప్పేది లేకుండా ఇలా అన్ని గ్యారంటీలు కూడా మరి అమలు పరిచే విధంగా మరి రోజుకు 18 గంటలు కష్టపడి ఇలా రాష్ట్రం అప్పుల పాలైనప్పుడు కూడా ఏదైతే మాట ఇచ్చినామో మాట ప్రకారంగా మనం నిలబెట్టుకోవాలని చెప్పి పేద ప్రజల కోసమే ఆయన నిత్యం ఆరు నిమిషాలు కష్టపడతా ఉన్నారు. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, పేదవారు, వారికి తెలుసు. వాళ్ళు పాదయాత్ర రోజు, అయ్యా మాకు ఇల్లు లేదు, మాకు రేషన్ కార్డు లేదు, ఒకవేళ ఈ గవర్నమెంట్లో మాటల వరకే తప్ప చేతల వరకు లేదని చెప్పి ఆనాడు ఆయన పాదయాత్రలో చెప్పిన తర్వాత ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధికారికంగా పేదలకు ఎవరైతే నిరుపేద వాళ్ళు ఉన్నారో దారిద్ర్య రేఖకు దిగుబడి ఉన్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు కానీ, తర్వాత రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్కటి కూడా మరి దారిద్ర్య రేఖకు దిగుబడి ఉన్న వాళ్ళకే తప్ప ఉన్నోళ్లకు కాదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మేము కూడా అధికారులకు చెప్తా ఉన్నాం. అయ్యా మీరు ఎవరు ఏ నాయకులు చెప్పినా ఎవరు చెప్పినా కూడా మీరు వినకుండా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే గుడిసె వాళ్ళు ఉన్నారో వాళ్ళకే మీరు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ఎవరైతే పూట గడుపుకొని పని చేసుకున్న వాళ్ళు ఉన్నారో ఆధార్ మన ఆరోగ్య కార్డు ఇవ్వాలని చెప్పి మేము అందరికీ కూడా చెప్తా ఉన్నాం. 100 రోజుల పనిలో కూడా ఏదైతే 12,000 నుంచి 6,000 రూపాయలు ఇప్పుడు ఇస్తా ఉన్నారో 100 రోజుల పనికి పోయి అలా లీస్ట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తప్ప లీడర్లకో లేకపోతే నాయకులకు చెప్పిన వాళ్ళకో లేకపోతే ఇంకోరికో కాకుండా పేదవారికే ఇచ్చే విధంగా కూడా మేము కూడా అధికారుల ఎమ్మటుండి కృషి చేసి పేదల పక్షాన మేము నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు.